నమస్తే, నేను మీ హరిత. నేను మీకు ఈరోజు తెచ్చిన మరో సంబంధం చూడాలనుకుంటున్నారా? ఇక ఇప్పుడు తీసుకొచ్చిన పెళ్లి సంబంధం ఏంటంటే, అమ్మాయా అబ్బాయా, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, ఆంధ్రాయా తెలంగాణ, ఇవేమీ కాకుండా ఏదైనా ఎన్ఆర్ఐ సంబంధమా? సవా లక్ష డౌట్స్ మిమ్మల్ని వెంటాడుతున్నాయి కదా. ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్ డీటెయిల్స్ చెప్పైనా మరి? చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు మీరు చూసే వీడియో మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలకు ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకైనా సెట్ అయితే ఒక జంట పెళ్లి పీటలు ఎక్కడంలో మీరు కూడా భాగమైనట్లే కదా. ఆన్లైన్లో నెంబర్ ఆఫ్ మ్యాట్రిమోనీస్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీనే ఎందుకు చూస్ చేసుకోవాలనే కదా మీ డౌట్. ఒక పెళ్లి సంబంధం కుదర్చడానికి ఆపసోపాలు పడుతున్న ఈ రోజుల్లో రెండు పుష్కరాల కాలంలో పదివేల పెళ్లిళ్ళు చేసిన ఘనత జ్యోతి మ్యాట్రిమోనీదే. ఈ ఒక్క మాట చాలు కదండి తెలుగు కుటుంబాలు ఎంత నమ్ముతాయో. ఇక ఈ రోజు తమ్నేల్లో చెప్పినట్టుగా గౌడ్ కమ్యూనిటీలో అబ్బాయి కోసం జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేయించుకున్నారు. అబ్బాయి పేరు Harsha, age thirty two years, సొంతూరు వైజాగ్. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చ్ పదిహేనున జన్మించాడు. బాధ్యత గల కుర్రోడు. హైట్ ఆరు అడుగులు, కలర్ చామన ఛాయ, నావీలో చేస్తాడు. అంటే నైన్ మంత్స్ డ్యూటీలో ఉంటే నైన్ మంత్స్ డ్యూటీ ఉండదు. ఆ డ్యూటీ కూడా సముద్రంలో, షిప్లో ప్రపంచ దేశాలు తిరుగుతూ ఉండాలి. యాన్యువల్ ఇన్కమ్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి థర్టీ ల్యాక్స్. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి గంగపుత్ర కమ్యూనిటీ. హర్షకు తల్లి మాత్రమే ఉన్నారు, ఒక చెల్లి ఉన్నారు. చెల్లికి మ్యారేజ్ అయిపోయింది. కుటుంబం అంతా వైజాగ్లోనే స్థిరపడ్డారు. తన విధులను దృష్టిలో పెట్టుకొని తనని అర్థం చేసుకునే భార్యనే కావాలి అని కోరుకుంటున్నారు. తాను జాబ్ చేయని అవసరం లేదంట, ఇంటిని చూసుకుంటే చాలంట. ఆ క్యాస్ట్లోని అమ్మాయే కావాలని కోరుకుంటున్నారు. చూశారుగా హర్ష మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.